వస్తున్న వార్తల ప్రకారం చూస్తుంటే కనుక రాష్ట్రంలో పద్నాలుగు లక్షల కోట్ల అప్పు ఉందనేది అయితే కనుక వస్తున్న వార్తలు. ఆల్రెడీ వాళ్ళ మంత్రివర్గ భేటీలో కూడా దాని గురించి చర్చించడానికి చూస్తున్నారు. కాబట్టి అసలు ఇంత అప్పు చేసి జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడంటారు?
జగన్మోహన్ రెడ్డి ఏం చేయలేదండి, జనానికి కొంతవరకు ఆయన పంచాడు, కొంతవరకు ఆయన సొంతగా సొంతానికి దాచిపెట్టుకున్నాడు. జగన్మోహన్ రెడ్డి చేసిన పని అది. కేవలం సంక్షేమ పథకాలని చెప్పి జనానికి పనిచేసి ఆయన కొంత సగం దాచిపెట్టుకున్నాడు. ఈ రకంగా వృధా ఖర్చులు పెట్టాడు అనమాట. రాష్ట్రం ఇప్పుడు ఆయన పెయింట్ ఎవరికి అవసరం అండి? మామూలుగా ఆయన పంచాయతీలకి మూడు వేల కోట్ల రూపాయలు పెయింట్ వేయడానికి పెట్టాడు. మళ్ళీ వాటిని తుడిపేయడానికి కోర్టులో వేసి తప్పు ఇది వేయటం అంటే తుడిపేయడానికి రెండు వేల కోట్ల రూపాయలు పెట్టాడు. ఐదు వేల కోట్ల రూపాయలు పెట్టినట్టు ఈ రాష్ట్రంలో ఎంత రోడ్లు బాగుపడేవి?
అంటే వృధా ఖర్చులు అనేది ఎక్కువ పెట్టాడు అంటారు మీరు.
వృధా ఖర్చులే పెట్టాడు ఆయన, ఉపయోగపడే ఖర్చులు ఎక్కడా పెట్టలా.
ఇప్పుడు మరి రాష్ట్రానికి పద్నాలుగు లక్షల కోట్లు అప్పు ఉందని తెలుస్తుంది. మరి Chandrababu నాయుడు గారు ఏమో ప్రకటించిన వరాల జల్లు చూస్తుంటేనే భారీ ఎత్తున కనపడుతుంది. మరి ఈ నెల వచ్చే నెల మొదటి తారీఖే దాదాపు పదివేల కోట్లు కావాల్సిన పరిస్థితి. మరి Chandrababu నాయుడు గారు ఈ ఈ గండాన్ని ఎలా గట్టెక్కే పరిస్థితి ఉందంటారు?
ఏమండి, వాస్తవంగా Chandrababu నాయుడు గారి ఆలోచన ఏంటంటే రాష్ట్రంలో ఫస్ట్ ఇన్కమ్ అనేది ఉత్పత్తి చేయాలి, మనం సంపాదించాలి రాష్ట్రం రాష్ట్రం దానికి గాను కియా కంపెనీ పెట్టి కియా కంపెనీ తీసుకొచ్చాడు, దాంట్లో ట్యాక్స్ వస్తుంది మనకి. అదే కనుక ఇంత ముందుగా ఇంతకుముందు మన జయదేవ్ గారు పదివేల కోట్ల రూపాయలు పెట్టి తెలంగాణలో పెట్టాడు కంపెనీ. అదే కంపెనీ మన ఆంధ్రాలో పెట్టున్నడితే ఇవాళ బొచ్చెడు ఆస్తి ట్యాక్స్ వచ్చేది, మన వాళ్ళకి ఉద్యోగాలు వచ్చాయి. ఆయన కంపెనీ తీసుకెళ్ళి తెలంగాణలో పెట్టిన దాకా నిద్రపోలేదు జగన్మోహన్ రెడ్డి. ఈ ఇప్పుడు అదే కనుక Chandrababu నాయుడు పోయిన టైంలో ఉన్నడితే ఆ కంపెనీ వాళ్ళ అమరాన్ కంపెనీ ఇక్కడ పదివేల కోట్ల రూపాయలతో ఇక్కడ పెట్టేవాడు, దాని ఇన్కమ్ వచ్చేది. ఇలాంటి సంక్షేమ పథకాలు గ్యారంటీగా చేయొచ్చు. ఒరిజినల్గా అవసరమైన వాళ్ళకి సంక్షేమం చేయాలి. కానీ పని చేసుకునే వాళ్ళకి, యాభై ఏళ్ళ వాళ్ళకి, నలభై ఏళ్ళ వాళ్ళకి అది చేయాల్సిన అవసరం లేదు. రోడ్లు డెవలప్ చేయాలి, కంపెనీలు తీసుకురావాలి, we develop ప్రాజెక్టులు కట్టాలి, అమరావతి కట్టాలి, ఇవన్నీ చేయాల్సింది ముఖ్యమంత్రి అని ఆయన. ఈ సంక్షేమ పథకాలు ఇవ్వడానికి ఆయన అవసరం లేదు. ఎవడైనా ఇస్తాడు డబ్బులు, నువ్వైనా ఇస్తావు, నేనైనా ఇస్తాడు, కూర్చోబెడితే మనకి ఆడ తాకట్టు పెట్టి డబ్బులు తీసుకొస్తే. ఇప్పుడు నేను నిన్న చూస్తే Chandrababu నాయుడు ఒక్కసారి ఆలోచిస్తే మైండ్ పోయినట్టు ఉంది. ఎప్పుడే ఎవరు ఏం తాకట్టు పెట్టారో అర్థం కాని పరిస్థితిలో ఉంది రాష్ట్రం ఇప్పుడు.
ఇప్పుడు మరి ఇలాంటి పరిస్థితుల్లో మరి Chandrababu నాయుడు గారు గతం గతంలోనే అన్నారు, ఏది సంక్షేమ పథకాలు ఇంత భారీ ఎత్తున ఇస్తున్నారు, ఇలా అనవసరపు ఖర్చులు చేసుకుంటా పోతే కనుక రాష్ట్రం శ్రీలంక అయిపోతుంది అంటూ ఆయన చెప్పారు కదా. మరి ఇప్పుడు అదే మాట వైసీపీ నాయకులు వాడుతున్నారు. ఇప్పుడు Chandrababu నాయుడు గారు ఇచ్చే సంక్షేమ పథకాలతో రాష్ట్రం ఏమైనా సింగపూర్ అవుతుందా అంటూ వాళ్ళు చేస్తున్న వ్యాఖ్యలు.
రాష్ట్రం సింగపూర్ అంటే సంక్షేమ పథకాలతోటి ఎప్పుడూ కాదు Chandrababu నాయుడు అంటే వాళ్ళు తెలుసుకోవాల్సిన వాళ్ళు ఇప్పుడు కూడా ఏంటంటే ఇప్పుడు కూడా వచ్చేసారి ఆ పదకొండు కోట్లు రా వాళ్ళకి. ఎందుకు చెబుతున్నానంటే వాళ్ళ ద్వారా ఇప్పుడు కూడా నిన్న కూడా జగన్మోహన్ రెడ్డి ఏమన్నాడు, అదే నేనుంటే బటన్లు నొక్కేవాడిని. ఇప్పుడు Chandrababu నాయుడు గెలవంగా ఏం చేశాడు, పోలవరం పోయిచ్చాడు ప్రాజెక్టు కట్టడానికి. తర్వాత రెండో రోజు ఎక్కడికి వెళ్ళాడు, అమరావతిలోకి వెళ్ళాడు. అమరావతిని మళ్ళీ మనం ఈ ఈ నాశనం అయిపోయిన అమరావతిని మళ్ళీ మనం ఎట్ట బాగు చేద్దాం, ఏం చేయాలని చెప్పి అదంతా వెరిఫై. అది ఒక ముఖ్యమంత్రి చేయాల్సిన పని. కానీ జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు కూడా ఏమంటున్నాడు, నేనుంటే ఆ బటన్ నొక్కేవాడిని, ఈ బటన్ నొక్కేవాడిని. ఇది జగన్మోహన్ రెడ్డి అని. Chandrababu నాయుడు అదే చేస్తుంది. Chandrababu నాయుడు గెలిచిన గెలిచిన ఫస్ట్ సారి పోయింది పోలవరం.
దాన్ని ఎట్లా మళ్ళీ మనం లైన్లో తీసుకొచ్చి కట్టాలి, జన రైతులకి నీళ్ళు ఇవ్వాలనే ఆలోచన ఆయనకు ఉంది.
మరి అదే మాట ఇప్పుడు చూస్తే కనుక అంబటి రాంబాబు అంటున్నాడుగా, పోలవరం అనేది పెద్ద సబ్జెక్టు, నాకే అర్థం కాలేదు, Chandrababu నాయుడుకి కాదు ఎవరికి అర్థం కాదు, అసలు ఈ పోలవరం ప్రాజెక్ట్ ఇప్పట్లో కాదని చెప్పిందే నేను అంటున్నాడు కదా. మరి జగన్ ఏదైతే Chandrababu నాయుడు గారు కూడా నాలుగు సంవత్సరాలు పడుతుంది పోలవరం అని అన్నారు కదా. మరి
వీళ్ళు చేసిన పని గ్యారంటీగా పట్టింది. ఇప్పుడు అంబటి రాంబాబు గారు ఆయన నీటిపారుదల శాఖ మంత్రి అండి. రిపోర్ట్లో నేను ఒకసారి చూసే రిపోర్టర్ అడుగుతున్నాడు, ఏమండి దా దాని పరి దాని పరిస్థితి నాకే తెలియదు అన్నాడు. అంటే నీకే తెలియదు అంటే నీకు మంత్రి ఎందుకంటే నీకు జనం జనం ఇచ్చి కట్టిన ట్యాక్సులతోటి నీకు జీతాలు తీసుకుండా నువ్వు ఒక మినిస్టర్గా ఉండి తిరుగుతా ఏమీ తెలియకుండా ఆడ ఏంది ఏం చేయనున్నా నువ్వు మినిస్టర్కి? ఇంకో ఇంకో మాట అడిగాడు రిపోర్టరు, ఏమండి ఎప్పటికైతే ఎప్పటికైతే నాకే తెలీదు, అదేందండి అట్ట అంటే నీకు చెప్పాలని నేను అంటాడు. నీటిపారుదల శాఖ మంత్రి ఆయన చెప్పక ఎవరు చెబుతారండి? నీటిపారుదల శాఖ మంత్రిగా ఉన్న ఆయన ఏమండి ఎప్పుడు ప్రాజెక్ట్ అయితే అడిగితే చెప్పాల్సిన బాధ్యత ఆయనకు ఉంది. నాకే తెలీదు మీకేం చెప్పేది, నేను నీటిపారుదల శాఖ మంత్రి నీకు చెప్పాలా ఏందండి ఈ క్వశ్చన్లో? ఈయన మంత్రి
మరి అలాగే చూస్తే కనుక నిన్న తాడేపల్లిలో పడేసిన వైసీపీ పార్టీ ఆఫీస్ గురించి అసలు మీ అభిప్రాయం ఏంటి దాని గురించి?
హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అనిపిస్తుంది నాకు పడేయటం, హండ్రెడ్ పర్సెంట్.
అంటే గతంలో చూస్తే కనుక ప్రజావేదికతో మొదలు పెట్టారు డెమాలిషేషన్, అప్పుడే మొదలైపోయింది వైసీపీ పతనం అంటున్నారు. మరి ఈ రోజు మా పార్టీ ఆఫీస్ తోటి మొదలు పెట్టారు, మీ పతనం కూడా ఇక్కడతోనే మొదలైందని చెప్పి మరి వైసీపీ నాయకులు అంటున్నారు కదా.
ఓకే, ఇప్పుడు కూడా చెబుతున్నాను నేను నేను కూడా మొన్న చెప్పి అది పడేయటం ఆయన పతానికి నాందని. అది గవర్నమెంట్ది, ఇది ఎవరిదండి? ఇది ఈ ఆఫీస్ ఎవరిది? ఈయన కట్టింది ఆయన సొంతది. మన పడేసింది ఎవరు? ప్రజావేదిక ఆయన సొంతవా? Chandrababu నాయుడు సొంతవా? గవర్నమెంట్ది అది. గవర్నమెంట్ నీ ఇల్లు నువ్వు పడగొట్టుకున్నావు ఫస్ట్ ప్రజావేదిక పడగొట్టి, కానీ ఇది నువ్వు పడగొట్టాలి గవర్నమెంట్. నువ్వు రక్షించాలి, నువ్వే భక్షించావు అక్కడ. అది వాస్తవంగా కనెక్టెడ్ రోడ్లో ఉన్న ప్లేస్ నువ్వు ఆక్రమించి వేరే వాళ్ళకి ఇచ్చిన ప్లేస్ని, నాయ కాపులకి వాళ్ళకి కళ్యాణ మండపానికి ఇచ్చిన ప్లేస్ని నువ్వు ఆక్యుపై చేసి నువ్వు అది కట్టావు, అది తప్పు.
ఎలా చూడాలంటారు? ఇప్పుడు చాలా చోట్ల అనేది ప్యాలెస్లు ఈ ఆఫీసుల విషయం బయటపడుతుంది కదా, ఎలా చూడాలి?
అసలు ఈ జగన్మోహన్ రెడ్డి వీళ్ళు చేసే పని అంతా ఇదేనండి. రాష్ట్రంలో రా విచ్చలవిడిగా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఆపుకోవటం, ఒక పర్మిషన్ లేదు, ఒక పద ఒక అనుమతులు లేవు, ఏమీ ఉండవు. అబద్ధం నిలువున మంత్రులు కూడా అబద్ధం ఆడతారు, మేము అన్నీ తీసుకున్నాం అంటారు ఒకటే మాట. చూపించమని నేను వస్తా ఇప్పుడు ఆయన నిన్న పడేసిన దానికి ఏమనుమతి సిఆర్డీలో ఎక్కడ అనుమతి తీసుకున్నాడు చూపించమనండి ఆయన్ని. పర్యావరణం ఎక్కడ అనుమతి తీసుకున్నాడు నేను చూపించమని నేను వస్తాను ఆయన్ని. నిన్న మంత్రి చెబుతున్నాను మేము అన్నీ తీసుకున్నాం, కరెంట్ బిల్లు కట్టాం. కరెంట్ బిల్లు ఎవడికి కట్టా నువ్వు అంటే నీ కరెంట్ బిల్లు నువ్వు కట్టుకున్నావు, అది పర్మిషన్ ఏనాక? పర్మిషన్ తీసుకోకుండా కట్టకపోవటమే అది పడేయటం హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. అది
అంటే ఇక్కడ వాళ్ళు అంటుంది ఏంటంటే వాళ్ళైతే పార్టీ ఆఫీసులు అన్నీ తీసుకొని వాళ్ళైతే కేటాయించుకోవచ్చు, మేము కేటాయించుకుంటే తప్ప అని అడుగుతున్నారు కదా. మరి
చెట్టు నువ్వు నువ్వు ఏ ఆఫీస్కి పర్మిషన్ లేకుండా ఉందో నువ్వు తీ, నువ్వు గవర్నమెంట్లో ఏం చేసామని నువ్వు
అంటే సెంట్రల్ తెలుగుదేశం పార్టీ సెంట్రల్ ఆఫీసే అసలు పర్మిషన్ లేకుండా కట్టారు, ఆక్రమి ఆక్రమించి కట్టారు అంటున్నారుగా.
నిజమైన నువ్వు తీసి చూపించమంటున్నా. నువ్వు లేవని ఉండయని మేము అంటున్నావు, లేవని నువ్వు అంటున్నావు, చూపి ఇప్పుడు ఇది చూపించాం మేము, నువ్వు అట్నే చూపి కాదని ఎవరు అన్నారు నిన్ను?
అంటే ప్రతి ప్రభుత్వం చేసేదే మేము చేసాము, దీంట్లో తప్పేముంది అనే మాట అయితే వాడుతున్నారు కదా.
ప్రతి ప్రభుత్వం చేసేది వాళ్ళు చేయాలి. ప్రతి ప్రభుత్వం ఎక్కడో పనికిరాని ప్లేసుల్లో దాన్ని పర్మిషన్ తీసుకొని దాని దాన్ని దీని ప్రకారం కట్టుకున్నారు. కానీ నువ్వేం చేసా, ఇంకోళ్ళకి ఇచ్చిన చోటు నువ్వు తీసుకొని దాని పర్మిషన్ లేకుండా నువ్వు కట్టావు. అది నువ్వు చేసిన తప్పు.
సరే, ఇవన్నీ చూస్తే కనుక జిల్లాకు ఎయిర్పోర్ట్ కడతామన్నారు, కానీ చూస్తే కనుక ఇప్పుడు జిల్లాకు ఒక వైసీపీ పార్టీ కార్యాలయం అయితే తీసుకురాగలిగారు. ఎలా చూడాలంటారు ఈ పరిస్థితిని?
అది మా ఇప్పుడు ఏమండి, ఇప్పుడు ఆయన ఒక ఒకటే అర్థం అవుతుందండి మనకి. ఒక ఈయన నా ఎస్సీలు నా బీసీలు అంటారు. ఏమండి, సెంటు స్థలంలో ఇల్లు కట్టారని నేను పోయి ఒక్క తనుదంటే ఆ ఇల్లు పడిద్దండి. ఇప్పుడు నిజంగా వీళ్ళు ఇచ్చే ఇల్లు మరి అయ్యో ఏం చేస్తారు ఎట చేస్తారు నాకైతే తెలియదు. కానీ నిజంగా వాళ్ళు అంటే వాళ్ళు ఏ ఉద్యోగం ఉంటే పిల్లలు రేత్రి పడ్డా కూడా దిక్కులేదు దాంట్లో ఆ ఇళ్లలో అలా ఉండి వాళ్ళు కట్టిన ఇల్లు. అంటే ఈయన మాత్రం ఏడు సకల వైభోగాలు ఉన్న బిల్డింగ్లు కట్టుకోవాలి ఈయన ఐదు వందల కోట్లు ఆరు వందల కోట్లు పెట్టి. వీళ్ళకేమో ఎస్సీలు ఎస్టీలకేమో సెంటు.
అవునా, మరి ఆ రుషికొండలో ఉన్న బాత్రూమ్ చూస్తే మీకు ఏమనిపించిందండి?
దాని అదేనండి నేను చెబుతుంది. ఇప్పుడు అది పాతిక లక్షలు ఒక్కో ఒక్కో బాత్రూమ్ నీకు పాతిక లక్షల. ఒక ఒక ఫ్యామిలీలో ఎస్సీలు ఎస్టీలు నలుగురు ముగ్గురు ఉన్నదానికి వాళ్ళకి సెంటిస్తావు నువ్వు. అంటే అంత తేలిగ్గా కనపడుతుంది నీకు వాళ్ళు. ఎవరి డబ్బు నీ డబ్బు, వాళ్ళ డబ్బు పెట్టి నువ్వు కట్టుకున్నావు, వాళ్ళు కట్టే ట్యాక్సులు పెట్టి నువ్వు కట్టావు అక్కడ.
ఇక్కడ మరీ ముఖ్యంగా చూస్తే కనుక అలా అదే అసలు ఎవరికైనా లీజుకి ఇచ్చుకోవచ్చు కదా, ఏముందో తప్పేముంది అంటున్నారు కదండి.
ఎవరు లీజ్ అంటే ఇప్పుడు ఒకటండి, ఇప్పుడు గెస్ట్ హౌస్ అంటే గెస్ట్ హౌస్గా ఉంటే గెస్ట్ హౌస్కి ఇస్తారు, లేకపోతే కళ్యాణ మండపం అయితే కళ్యాణ మండపం. నువ్వు నీ సొంత కట్టుకున్న దాన్ని నెట్టిస్తావండి అక్కడ. నీ సొంతగా ఉండటానికి నువ్వు కట్టుకున్నావు అది. కాకపోతే జనానికి ఏం చెబుతున్నారు, మేము అసలు పైగా అంతకుముందు బ్రహ్మాండమైన హరిత రిసార్ట్ ఉంది అక్కడ, ఇన్కమ్ వచ్చేది ఉంది, దాన్ని పడేసి ఐదు వందల రూపాయలు స్టేట్ గవర్నమెంట్ డబ్బులు ఖర్చు పెట్టి కొండనంతా వాళ్ళ ట్రిబ్యునల్స్ వాళ్ళ వాళ్ళ అనుమతులు ఏమి లేకుండా అడ్డ అడ్డగోలుగా చేశాడండి అక్కడ పనులన్నీ. అది ఎవరిని రానియకుండా పోలీసులు పెట్టి.
మరి అయితే కనుక ఎలా చూడాలంటారు? రెండు వేల ఇరవై తొమ్మిది మళ్ళీ నేనే వస్తా అంటున్నాడు కదా మరి జగన్మోహన్ రెడ్డి, మొన్న కూడా చెబుతున్నాడు కదా.
రెండు వేల ఇరవై తొమ్మిది రావచ్చు, రెండు వేల ముప్పై నాలుగు రావచ్చు, ఇవన్నీ రేపు జనం చెబుతారండి, మనం చెప్పాల్సిన అవసరం లేదు. మన జనం, నేను ఇదివరకు జనం తెలివిగా వేస్తారేమో, చాలా తెలివిగా ఉన్నారు జనం. ఎవరికి వేయాలో ఎవరిని ఇంటికాడ కూర్చోబెట్టాలో వాళ్ళకి తెలుసు.
Thank you.